ಹಲೋ ನಮಸ್ತೆ ಎಲ್ರಿಗೂ ಹೇಗಿದ್ದೀರಾ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಲ್ವಾ ನಾನು ಕೂಡ ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ನನ್ನ ತಂಗಿಯವ್ರು ಇವತ್ತು ಬರ್ತಾರೆ ಅಂದರೆ ನನಗೆ ತಮ್ಮನ ಹಾಕ್ಲಿಕ್ಕೆ ಅಂತೆ ಬಟ್ ಮನೆಯಲ್ಲೆಲ್ಲ ಪ್ರಿಪೇರ್ ಮಾಡಿ ಇಲ್ಲೇ ಬಳಸ್ತಾರೆ ಸೊ ಇವಾಗ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ ನೋಡಿ ಬಾಲ್ಯಲ್ಲ

నా అర్జన అర్జున అర్జున అమ్మూ బేగ వైద్యోడు బాలి పత్ర జనం అమితా మెల్ప్ మల్పు నీర మామగ హెల్ప్ మల్పుని అదే అమిత్ ఇరే హెల్ప్ మల్పున్ గే అయితే పోండి అందు తిరుగవనెట్

ಯಾರ ನುಡ್ಕೊಂಡು ಬಂದದ್ದು ಒಂದು ಸರ್ವಿಸ್ ಸೆಂಟರ್ ಪೋಯ್ನೆ ಸೀದಾ

టమెటాయ్ వాన ముందు మనకుండేవండి ఉంది ఇప్పుడు బేటా ఇంకొంచెం అంగీకందోల్ టమెటా టొకి నీరు పక్కన చా పరకున్నా

என்ன கார்கட்யூ காப்பர் ராகி காபர் ఇశ ఓపార్దే మస్తు పోతున్నది తినలేదా అలా పునిరేగ్ మామిగా మితుర్ నాక నేను ఏయటియన్ని చేయదగ్గే తీదెక్కొడనే అమ్మా రాగి ముద్ద బచ్చా అదెని కొడతరేసాల ఉంది ఐతి కొడకొడ ఎంత రాగి ముద్ద గందింది అమితి రాగి ముద్ద అమ్కి

கிரே பிரேமேர் பார்ந்தர் முகல் ரெட் ஜன கிரிக்கெட் கிரிக்கெட் அஜன அஜன இல்ல लिखते गोटी जा लोशे ओके डके वाला कोट ने कारडगो न था आज जन ले पापा ना हम परदोष है आप अब में लेजे आप के लेजे

ఉంటు రాజకే ఫ్రెండ్స్ నెందు అప్ప అమ్మ తంగి ఎలా ఊటమీ హోదరు సో నవగా నెక్స్ట్ బ్లగల్ సిక్తీన అల్లివరీ బై స్టే స్టే పాజిటివ్ టాటా